ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకుము. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు ఆయన యొక్క మాటలతో మనల్ని ఆదరిస్తున్నాడు ప్రేమతోనూ. అదే విధముగా మనము తప్పిపోయే పరిస్థితిలో ఉంటే కొన్నిసార్లు గద్దిస్తాడు కూడా. అయితే అటువంటప్పుడు దేవుడు వాక్యము ద్వారా మనల్ని సరిచేయుటకు చూస్తున్నప్పుడు మనం ఆ మాటలను పెడచెవిన పెట్టకూడదు. ఆయన హెచ్చరిక మాటలు నాకు కాదులే అని వాటిని త్రోసివేయకూడదు. దేవుడు మనల్ని గద్దిస్తున్నాడు అనంటే ఆయన మనలను ప్రేమిస్తున్నాడు అని అర్థం. పరిశుద్ధ లేఖనములు సెలవిస్తున్నాయి, యెహోవా నీవు శిక్షించువాడవు, నీ ధర్మశాస్త్రమును బట్టి నీవు బోధించువాడు ధన్యుడు అని. అదే విధముగా భక్తుడు అంటున్నాడు, నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసగకుము. ప్రభు తాను ప్రేమించిన వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుణ్ణి దండించును అన్న వచనము ప్రకారము మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే ఆయన శిక్షించున్నాడు. తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించిన వారిని గద్దించును. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకప్పుడు ఒక గ్రామములో సీను అనే యువకుడు ఉండేవాడు. అతడు మంచి మనసున్నవాడు అయినప్పటికీ కాస్త గర్వముగా ఉండేవాడు. చిన్న విజయమొచ్చినా ఇది నా తెలివితేటల వల్లే జరిగిందని అనుకునేవాడు. తన ప్రార్థన జీవితం అంతా కూడా అలసిపోతూ ఉండేది. ఒకరోజు అతడు పొలములో పనిచేస్తూ ఉండగా కాలు జారి బాగా గాయపడ్డాడు. కొన్ని వారాల పాటు మంచం పట్టాల్సి వచ్చింది. మొదట అతడు దేవునిపై కోపము పెట్టుకున్నాడు. దేవుడా, నేనేమి తప్పు చేయలేదే, నన్నెందుకు ఇలా శిక్షించావు అని బాధపడ్డాడు. అయితే ఆ సమయంలో అతని దగ్గరికి ఒక పాస్టర్ గారు వచ్చి ఈ వచనాన్ని చదివి వినిపించారు. దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకుమో అని పాస్టర్ గారు చెప్పారు. సీను, దేవుడు మనల్ని శిక్షించడం అంటే శిక్ష కోసము కాదు, ఆయన మనల్ని సరైన మార్గములో నడిపించాలనుకుంటాడు. నువ్వాగి నీ జీవితము గురించి ఆలోచించేందుకు ఇది ఒక అవకాశము. ఈ సమయంలో ఆయనతో మరింత దగ్గరవు అని పాస్టర్ గారు ఆ మాటలను సీనుతో చెప్పాడు. సీను ఈ మాటలను తన గుండెల్లో వేసుకున్నాడు. ఆ మంచం మీద ఉండగా ఎక్కువగా ప్రార్థించడం మొదలుపెట్టాడు. బైబిల్ చదవటం మొదలుపెట్టాడు. తన గర్వము తగ్గి వినయముగా మారాడు. కొన్ని నెలల తర్వాత అతడు పూర్తిగా కోలుకున్నాడు. కోలుకున్న తర్వాత అతని జీవితము పూర్తిగా మారిపోయింది. ఆయన దేవుని సేవలో మరింత నిబద్ధతతో పాల్గొనసాగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, విన్న సందర్భాన్ని మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు మనల్ని గద్దించడము శిక్షించడానికి కాదు, మనల్ని సరైన మార్గములో నడిపించడానికి. కష్టకాలము మనలను దేవుని దగ్గరికి మరింత దగ్గర చేస్తుంది. కాబట్టి దేవుని శిక్షను తృణీకరించకూడదు. అది మన జీవితాన్ని మార్చే అవకాశముగా తీసుకోవాలి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన పరలోకపు తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుకనే మనల్ని గద్దిస్తాడు, అవసరమైతే శిక్షిస్తాడు. శిక్షించడం అంటే ఏదో మనల్ని చంపే అంత శిక్ష కాదు గాని మనము మనకు విధించినటువంటి శిక్ష ద్వారా గుణపాఠము నేర్చుకునే విధముగా ఆయన మనల్ని క్రమశిక్షణలో పెట్టడానికి ప్రయత్నిస్తుంటాడు. వాటిని గ్రహింపలేని, అర్థము చేసుకోలేని కొందరు దేవుణ్ణి విడిచి తిరుగుటకు సిద్ధమవుతుంటారు. దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు నాకు శిక్ష విధిస్తాడా, అసలు ఇది కరెక్టేనా అని తమని తాము సమర్థించుకుంటారు. కానీ వారు చేసిన తప్పేమిటో గమనించరు. దేవుని గద్దింపునకు లోబడరు. ఎన్నిమార్లు గద్దించినా కానీ లోబడని వారు, హెచ్చరికను త్రోసివేసేవారు హఠాత్తుగా మరణించును అని పరిశుద్ధ లేఖనములు సెలవిస్తున్నాయి కదా. ఆ తండ్రికి ఆ పిల్లవాడు అంటే ప్రేమ లేక కాదు, ప్రేమ లేక కాదు, కానీ మార్గము తప్పిపోకూడదు, నా బిడ్డ చెడు మార్గంలో నడవకూడదని ఆ తండ్రి యొక్క ఆవేదన. ఒక టీచర్ తన విద్యార్థిని గద్దిస్తుంటాడు, అవసరమైతే శిక్షిస్తూ. అంటే ఆ ఉపాధ్యాయునికి ఆ విద్యార్థి అంటే కోపము కాదు, పగ కాదు. ఆ విద్యార్థి తన తరగతిలో పరీక్ష తప్పకుండా, తన భవిష్యత్తు నాశనము కాకుండా ఆ ఉపాధ్యాయుని యొక్క ముందు జాగ్రత్త. ఒక ట్రాఫిక్ పోలీస్ వాహనదారులను సరైన మార్గములో వెళ్ళమని హెచ్చరిస్తున్నాడు. అంటే ఫైన్లు వేస్తున్నారు అనంటే వారు మన డబ్బును ఆశించో మన డబ్బు తీసుకోవాలనో ఆశ కాదు, కానీ మన ప్రాణాలు కాపాడుకోమని చెప్పేటటువంటి ప్రయత్నము. అదే విధముగా మన దేవుడు మనల్ని గద్దిస్తున్నాడు, మనల్ని కొన్నిసార్లు శిక్షిస్తున్నాడు. అంటే దేవుని యొక్క ఉద్దేశము మనల్ని బాధ పెట్టడము, మనల్ని శ్రమలకు గురి చేయడము అసలే కాదు. మనము పాపము చేయకుండా, మనము చెడు మార్గములో ప్రవేశించకుండా, నిత్య నరకాగ్నిలోనికి వెళ్లకుండా మనల్ని సృజించిన దేవుడు మన కోసము తన ప్రాణము పెట్టిన దేవుడు తన పరిమితి లేని ప్రేమను మనపై చూపుతున్నాడు అని మనము గ్రహించాలి. పరిశుద్ధ లేఖనములు సెలవిస్తున్నాయి, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపకుము, ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి అని. ఉపదేశమును అంగీకరించువాడు జీవ మార్గములో ఉన్నాడు, గద్దింపుకు లోబడని వాడు త్రోవ తప్పును అని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు చెబుతున్న మాటలకు మనము లోబడాలి, కానీ వాటిని గూర్చి మనము వ్యసనపడవద్దు. ఎందుకంటే ఆయన మాట మనము వినకుండా నడిచినట్లయితే మన మార్గములో మనము తప్పిపోయే ప్రమాదముంది. జీవపు మార్గములో నుండి మరణపు దారిలో మనము వెళ్ళిపోయే ప్రమాదముంది. యేసయ్య పుట్టినప్పుడు ఆయన చూడ్డానికి వచ్చినటువంటి జ్ఞానులను దేవుడు స్వప్నమందు హెచ్చరించాడు. మీరు హేరోదు వద్దకు తిరిగి వెళ్ళొద్దు అని దేవుడు చెప్పినట్లుగా ఆయన మాటకు విధేయించి తమ యొక్క దేశమునకు తిరిగి వెళ్ళిపోయారు. ఒకవేళ వారు దేవుని హెచ్చరికను పెడచెవిన పెట్టి హేరోదు దగ్గరికి వెళ్ళినట్లయితే ఏమై ఉండేది? వారు హేరోదు వలన శ్రమను పొందుకునేవారు. యేసయ్యను గూర్చిన సమాచారము హేరోదుకిచ్చేవారు. కానీ దేవుని యొక్క గద్దింపునకు లోబడి తిరిగి తమ ప్రాంతమునకు వెళ్ళి సురక్షితముగా జీవించగలిగినారు. అందు నిమిత్తమనే ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా దేవుని యొక్క వాక్యము వలనను ఆయన మాట వలన గద్దింపబడిన వ్యక్తిగా ఉన్నట్లయితే, పదే పదే ఆ మాటలు నీకు వినబడుతున్నట్లయితే దేవుని యొక్క మాటలను తృణీకరింపకుము. ఆయన ఏమి చెబుతున్నాడో, ఎందుకు గద్దిస్తున్నాడో, ఏమి సరిచేసుకోవాలో అని మనతో మాట్లాడుతున్నాడో ఆ విషయాన్ని గురించి సరిచేసుకోవాలి. ఆయన మనల్ని ద్వేషించి హెచ్చరించడం లేదు, కానీ మనల్ని ప్రేమించే మనల్ని గద్దిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాటలను బట్టి దేవునిపై కోపపడకుండా, శ్రమలు వచ్చినప్పుడు ఆయన్ని విడిచి వెళ్లకుండా ఆయన మాటలకు లోబడి వాక్యానుసారముగా జీవించు వారముగా ఉండాలి. మనకు మంచి జరగడము కొరకే కొన్నిసార్లు కొన్నిటిని మన వద్ద నుండి ఆపివేస్తాడు, కలుగజేస్తాడని గ్రహించాలి. దేవునికి విధేయత చూపి జీవిస్తాం. దేవుడి మాటలను దీవించి మన హృదయంలో ఫలభరితముగా చేయలాగున వాక్యాన్ని బట్టి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడారు. అందును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు. ప్రభువా, నీవు మార్పులేని దేవుడవై ఉన్నావు. అయా, అద్భుతాలు జరిగించువాడవు, ఆశ్చర్యకరుడవు. అయా, ఈ రాత్రి నీ యొక్క మాటకు లోబడే వారిగా మేముండాలని, అయ్యా మీరు మమ్మల్ని గద్దించిన రీతి శిక్షలోను బోధలోనూ మేముండాలని ప్రభువా, మీ యొక్క ఉపదేశమును అంగీకరించి నడిచితే జీవ మార్గములో ఉన్నారని ప్రభు వాక్యము ద్వారా ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడారు. మమ్మల్ని ఎంతగానో సరిచేసి బలపరిచారు. అందును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని శీఘ్రమైనటువంటి స్వస్థతను, మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయా, ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల వ్యాపారాలను అభివృద్ధి పరచమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. అయా, బిడ్డలకు కావలసిన మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, ఆయురారోగ్యాలను దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. దేవా, బిడ్డల చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి అయ్యా బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి వారి ద్వారా రక్షణ సువార్త ఆ స్థలములో అందించబడి అనేకులు మీ సిలువ వైపు నడిచే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం.
దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయా, ఈ రాత్రి వారి ప్రతి మొరను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవగా ఉన్న ప్రతిదీ సమృద్ధికరముగా బిడ్డలకు దయచేసి ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.